అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. Telugu భాష ఎవరినైనా సరే ఇట్టే ఆకర్షిస్తుంది. అది తెలుగు భాష గొప్పతనం. ఇక్కడ మన ముందున్నారు ఒక ఫ్రాన్స్ నుంచి వచ్చినటువంటి విశిష్ట అతిథి. నిజానికి తెలుగు భాష మన భాష అయినప్పటికీ ఈయన చాలా సులువుగా తెలుగు భాషను మాట్లాడగలుగుతున్నారు. ఆ తెలుగు భాష మీద అనేక ఎగ్జామిన్స్ చేసి తెలుగు భాష యొక్క విశిష్టతను, అలాగే తెలుగు భాషలో ఉన్నటువంటి బుర్రకథ, హరికథ అనే విషయాల మీద కూడా ఈయన అవగాహన చేస్తున్నారు. ఒక విదేశీయులు అయ్యుండి కూడా భారతదేశం యొక్క భాషను, తెలుగు భాషను ఎంత స్పష్టంగా మాట్లాడగలుగుతున్నారన్న విషయాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం, నమస్కారం, అందరికీ నమస్కారం. హలో పిల్లలకి.
ఎస్, చెప్పండి సార్, మీరు ఏ దేశం నుంచి వచ్చారు, మీ పేరేం పేరు సార్?
అవును, అయితే నా పేరు డానియల్ నెజర్సు, ప్రొఫెసర్ పని చేసిన వాడిని. ఇప్పుడు రిటైర్, అంటే పోయిన సంవత్సరం రిటైర్ అయ్యాను. మాది ఫ్రాన్స్ దేశం, అందుకని ప్యారిస్ ఐఫెల్ టవర్ నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ కాకినాడలో వంగూరి చిదంబరరాజు గారు అనే ఆధ్వర్యంలోనే ఒక అఖిల భారత తెలుగు సాహితీ సదస్సు జరిగితే నన్ను రామంటే ఎంతో సంతోషంగా ఉంటుందని, అందుకు కొంతవరకు ప్రసంగం ఇచ్చేసి జాన్ విల్క్లిఫ్ ఒక చిన్న ఇంటర్వ్యూ చేస్తే బాగుంటుందని అనుకున్నారు ఆయన.
Very good. చెప్పండి సార్, మీరు తెలుగు భాష మీద ఏ విధంగా నేర్చుకున్నారు తెలుగు భాషను మీరు?
అయితే శ్రమతో పాటు కృషితో పాటు తప్పకుండా ఈ భాష నేర్చుకున్నాను. ఈ భాష ప్రత్యేకత అంటే ఏమిటి? విస్తృతమైన భాష ఇదే.
మీరు ఏ దేశం నుంచి వచ్చారు సార్ మీరు?
మాది ఫ్రాన్స్ దేశం. మేము ఫ్రాన్స్ అంటాం.
ఓకే.
అందుకని మా మాతృభాష అయితే ఫ్రాన్సే అంటాం.
ఓకే.
మీరు ఫ్రెంచ్ అంటారు.
అవును సార్.
ఒకప్పుడు పూర్వం తెలుగులో పరసు భాష అనేది.
అవును. మీరు నిజానికి తెలుగు భాష మీకు రాదు, కానీ మీరు చాలా ఈజీగా నేర్చుకుని మాట్లాడగలుగుతున్నారు. ఎలా మాట్లాడగలుగుతున్నారు?
అయితే ఇప్పుడు ఇండియాకి మళ్ళీ ఒక 10 రోజులు మాత్రమే తిరిగి వచ్చి ధారాళంగా మాట్లాడడానికి అవకాశం లేదు. కానీ మొట్టమొదటగా నేను పూర్వం ఒకప్పుడు అంటే 40 సంవత్సరాల క్రితం ఒక పరిశోధన చేసినందువల్ల కొంతవరకు అంటే తెలుగు నేర్చుకోవాల్సి వచ్చింది.
ఓకే.
అందుకు అప్పుడు బుర్రకథల మీద, జముకుల కథ మీద, హరికథలు, నాటకాలు, తోలుబొమ్మలాట ఎలాంటివో అలాంటివి అలాంటివి ఎలా ఉన్నాయో దానికి పరిశోధన చేస్తే, అంటే రీసెర్చ్ అప్పుడు తెలుగు భాష సరిగ్గా నేర్చుకోవాల్సి వస్తే బాగుంటుందని అనుకొని, ఓకే, చాలామంది గురుగారులు, చాలామంది స్నేహితులు, అంటే తెలుగు స్నేహితులు ఒక చిన్న ఊళ్ళోనే నాకు అంతా నేర్పారు.
అలాంటివి. రీసెర్చ్ చేస్తే, నేర్పారు మీకు. ఓకే. మీకు అసలు ఈ గురుగారి పేర్లు చెప్పగలరా మీకు?
తప్పకుండా, చాలా ముఖ్యం. అయితే నేను అప్పుడు కుటుంబంతో పాటు మా బాబు కూడా ఉన్నాడు. ఒక పసిబిడ్డ, 5 మాసాలు ఉన్నవాడు అప్పుడు ఇండియాకి వచ్చాడు. ఇప్పటికీ ఇండియా చాలా ఇష్టం.
రికార్డ్ అవుతుంది కదా కింద?
అందుకు అప్పుడు పెద్దాపురంలో ఉన్నాం.
Okay sir.
అంటే రామారావుపేటలోనే ఒక మంచి స్నేహితుల దగ్గర ఒక పోర్షన్ అద్దె మీద తీసుకుంటే ఇలా నివసించాం. నివసించేటప్పుడు రోజు నేను తెలుగు నేర్చుకోవడానికి ఇద్దరు ముఖ్యమైన గురుగారుల దగ్గరికి వెళ్ళేవాడిని. ఒక ఆయన మల్యాల జయ రామయ్య గారు.
ఓకే.
అంటే ఈ ఇద్దరు చనిపోయారు, చాలా టైం అయింది కదా.
చాలా టైం, అవునండి.
ఆయన చాలా కవి, చాలా చాలా మహోన్నత పండితులు కూడా. మరొక ఆయన దేవాదుల బ్రహ్మణం గారు.
Okay sir.
ఆయన కంచర పని కూడా చేసినవారు.
ఓకే.
అదే కాకుండా బుర్రకథ కళాకారులు.
ఓకే.
బుర్రకథ కళాకారులు మాత్రమే కాక బుర్రకథలు అనే రాసుకునేవారు కూడా ఉన్నారు.
ఓకే.
అందుకు రోజు వాళ్ళ దగ్గరికి వస్తే అప్ప చెప్పడంలోనే ఏమైనా ఉంటే నేను మళ్ళీ చెప్పడం ఇలాగా జరిగింది. అందుకు ఈ మీ <clears throat> Telugu అనే శబ్దాలకి కొంతవరకు నాకు వచ్చేసాయి.
వచ్చేసాయి. ఓకే. బుర్రకథ మీద మీరు ఏం తెలుసుకున్నారు అసలు? బుర్రకథ అంటే ఏంటి? నిజానికి మాకు కూడా తెలీదు బుర్రకథ అనేది. మీరు చెప్పడం అనేది.
బుర్రకథ అంటే ఒక చాలా మంచి జానపద కళ రూపం. ఒకప్పుడు చాలా ప్రసిద్ధి ఉండేది. అంటే ప్రతి ఒక్క చిన్న ఊళ్ళో, ప్రతి ఒక్క పేటలో కొంతమంది కళాకారులు కూడా ఉన్నారు. ఈ ప్రధాన కథకుడు గాయకుడు. అందుకని ఆయన పౌరాణిక అనే కథ కానీ, సామాజిక అనే కథ కానీ, రాజకీయంలోనే కూడా కొన్ని కథలు చెప్పినవారు. ఆ రెండు పక్కలు ఓ వంతలు అంటారు. ఈ రెండు వంతలు ఒక ఆయన హాస్యగాడు, మరొకడు <laughs> రాజకీయ చెప్పినవారు.
ఓకే.
వంతభూషణం అని చెప్పినవారు. అదే ముఖ్యమైన సంగతి అంటే, ఇప్పుడు గాయకుడు మంచి పాటలు, పద్యాలు కూడా పాడేవారు.
ఓకే.
అందుకని కొన్ని మాటలకి పిల్లలకి అర్థం అవడానికి చాలా కష్టం. అప్పుడు ఒక ఉదాహరణ అంటే కళ్యాణం.
కళ్యాణం.
కళ్యాణం కొంతమంది మొట్టమొదటగా తెలియదు అర్థం. అందుకని ఈ హాస్యగాడు కథ రాజకీయకి అడిగితే, కళ్యాణం అంటే ఏంటి, నాకు అర్థం అవ్వలేదు. అందుకనే అప్పుడు ఆయన ఏం చెబుతున్నారు, వివాహం లేదా పెళ్ళి అని కూడా మాటలు ఉంటాయి. ఈలోగా అలాంటి బుర్రకథల ద్వారా, అలాంటి బుర్రకథల ప్రదర్శనల ద్వారా పిల్లలకి ఈ లోతైన తెలుగు భాష కూడా నేర్చుకోవడం అవకాశం పొందింది.
వస్తుంది. ఓకే. సో బుర్రకథతో పాటు మీరు ఇంకా కొన్ని కథలు చెప్పారు. అవి ఏంటి అసలు, వాటి గురించి చెప్పండి.
అయితే ఇప్పుడు ఈ సందర్భంలో చెప్పడానికి కష్టం, కానీ బొబ్బిలి యుద్ధం అంటే అప్పుడు పెద్ద బొబ్బిలి రాజు కథ అనే ఒక కథ ఉండేది.
అనుకోండి. బొబ్బిలి యుద్ధం, ఓకే.
ఓకే. ఒక 17వ శతాబ్దం నుండి, 18వ శతాబ్దం నుండి. ఆ తర్వాత బుర్రకథల అనే ప్రక్రియలో మరొక పరిణామం చేసి ఆ కథ కూడా చెప్పేవారు. అంటే ఇదే.
Okay, no problem, no problem. Thank you, thank you. మీరు ఇప్పుడు నిజానికి చెప్పాలంటే తెలుగు భాష చాలా కష్టమైన భాష. చాలా ఈజీగా మీరు మాట్లాడగలుగుతున్నారు. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అయితే ఒక మాట, ఒకే ఒక మాట మాత్రమే చెప్తాను. ఇప్పుడు నేను విదేశీ వాణ్ణి, ఫ్రెంచ్ వాణ్ణి, కానీ తెలుగు భాష ఎంతో విస్తృతమైన భాష, అంటే విశాలం ఎక్కువ, చాలా మాటలు ఉన్నాయి. అందుకనే ఈ భాష, ఈ మాతృభాష సరిగ్గా నేర్చుకుంటే అప్పుడు ఏమైనా సంగతి గురించి బాగా క్రమక్రమంగా ఇలాగా రాను రాను అని సంవత్సరాల్లో ఇలాగా నేర్చుకుంటే ఆ తర్వాత ఏమైనా సంగతి గురించి ఆ భాషలోకి కూడా అంతా చెప్పగలుగుతారు అని దానికి సందేహం లేదు.
ఓకే. ఇప్పుడు మీరు రోజు కాకినాడ వచ్చి ఈ యొక్క సదస్సులో పాల్గొన్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఇప్పుడు అందరూ స్నేహితులు ఉన్నారు. స్నేహితులు తప్ప అందరూ నాకు ఎక్కువ మెచ్చుకుంటారు. నేను సరిగ్గా అయిన మాటలు మాట్లాడకపోతే పర్వాలేదు, మంచి ప్రోత్సాహం, ఆదరం కూడా ఇస్తే నా పని చేయడానికి, ఈ తెలుగు భాష గురించి మా ఫ్రెంచ్ వాళ్ళకి తెలియడానికి కూడా అదే ఒక ప్రాముఖ్యమైన సంగతి అనుకుంటాను, విషయం.
ఓకే.
మంచిదండి.
Okay, thank you, thank you so much, sir.